హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఈరోజు నేను మనందరికీ నిత్య జీవితంలో ఉపయోగపడే కొన్ని ముఖ్యమైన టిప్స్ చూపించబోతున్నాను. టిప్స్ చూశాక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. టిప్ వన్, స్టవ్ కింద హైట్ తక్కువగా ఉండి చేయి దూర్చి కడగటం కష్టం కదండి. అలాంటప్పుడు ఈజీగా స్టవ్ కింద ఎలా కడగొచ్చో ఈ టిప్ ద్వారా చూపిస్తాను. కూల్ డ్రింక్ బాటిల్ మూతలను నాలుగు తీసుకున్నానండి. ఇప్పుడు ఫెవిస్టిక్ని ఒక్కో మూతపై ఒక్కో చుక్క వేసి స్టవ్కి ఉన్న నాలుగు కాళ్లకు పెట్టుకోవాలి. చూడండి, నాలుగు వైపులా పెట్టాను. ఇలా పెట్టుకుంటే స్టవ్ హైట్ పెరుగుతుంది కాబట్టి స్టవ్ కింద చెయ్యి పెట్టి ఈజీగా కడుక్కోవచ్చు అన్నమాట. అయితే ఫెవిస్టిక్ పెట్టేటప్పుడు పొరపాటున నా చేతికి అంటుకుందండి. ఎంత కడిగినా వదలటం లేదు, అట్టలాగా అంటుకుందనమాట. ఈ ఫెవిస్టిక్ పోవటం కోసం నేను గోరువెచ్చని వేడి నీళ్ళలో కొంచెం విమ్ జెల్ వేసి రెండు నిమిషాలు కడిగాను. అంతేనండి. చూడండి ఎలా పోతుందో. ఇలా కొంచెం రుద్దితే ఈజీగా పోతుంది. మీకు కూడా ఎప్పుడైనా ఫెవిస్టిక్ అంటితే ఇలా ట్రై చేయండి. టిప్ టూ వచ్చేసి మన ముఖంలో నల్ల మచ్చలు, పొక్కులు, ముడతలు లాంటివి రాకుండా ఉండాలన్నా, ఒకవేళ వచ్చినా తగ్గాలన్నా కానీ ఒక చిట్కా చెప్తాను. టమాటాలను శుభ్రంగా కడిగి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత వీటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టి ఒక గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్లో శనగపిండి, కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని ముఖానికి అప్లై చేస్తే కారకూడదండి. ఇలా లూజ్గా ఉంటే ఇంకొంచెం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఫేస్కి అప్లై చేసి ఆరిన తర్వాత చన్నీళ్ళతో కడిగేసుకోవాలి. ముఖానికి పెట్టుకోగా మిగిలిన పేస్ట్ని బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారానికి రెండుసార్లు అయినా సరే ముఖానికి అప్లై చేస్తే క్రమంగా మచ్చలు ముడతలు రాకుండా ఉండటమే కాకుండా ఒకవేళ మచ్చలు వచ్చినా కానీ నెమ్మదిగా తగ్గిపోతాయి అన్నమాట. ముఖం కూడా కాంతివంతంగా ఉంటుంది.
అన్ని దారాలు కలిపి ఒకే బాక్స్లో పెట్టుకుంటే ఇలా చిక్కుబడిపోతాయి కదండి. ఈ చిక్కులు తీయటం కోసం మనం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. సిజర్తో కట్ చేస్తే దారాలు వేస్ట్ అవటమే కాకుండా కొన్ని రోజులకి మళ్ళీ చిక్కుబడతాయి కదా. ఇలా చిక్కుపడకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తానండి. ఇలాంటి ఏదైనా బాక్స్ మన ఇంట్లో ఉంటే కనుక దాన్ని తీసుకోవాలి. తర్వాత థర్మాకోల్ షీట్ని తీసుకొని షీట్ వేస్ట్ అవ్వకుండా చివర ఇలా బాక్స్ని పెట్టి మార్కర్తో కానీ పెన్సిల్తో కానీ బాక్స్ చుట్టూ మార్క్ చేసుకుందాము. మార్క్ చేసుకున్న తర్వాత చాకును కాల్చి థర్మాకోల్ షీట్ను కట్ చేసుకుందామండి. కట్ చేసుకున్న తర్వాత ఈ థర్మాకోల్ పీస్ని బాక్స్కి అడుగున నీట్గా పెట్టుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. మీ ఇంట్లో ఏ డబ్బా ఉన్నా కానీ ఇలా చేసుకోవచ్చు. దారపు రీళ్ళు ఒకదానికొకటి అంటుకోకుండా గ్యాప్ కరెక్ట్గా రావటం కోసం ఒక టూత్ పిక్ని సగానికి కట్ చేసి ఇలా కొలుచుకుంటూ ముందు డాట్స్ పెట్టుకోవాలి. మీ ఇంట్లో కొన్ని దారపు రీళ్ళే ఉంటే కనుక చిన్న బాక్స్లో కూడా ఇలా చేసుకోవచ్చు. థర్మాకోల్కి డాట్స్ పెట్టుకున్న తర్వాత డాట్స్ దగ్గర టూత్ పిక్స్ని గుచ్చుకోవాలి. ఇలా అన్ని డాట్స్ దగ్గర టూత్ పిక్స్ని గుచ్చిన తర్వాత దారపు రీళ్ళని పెట్టుకుందాము. మన ఇంట్లో ఉన్న దారపు రీళ్ళన్నీ పెట్టుకున్నాక ఇంకా కొంచెం ప్లేస్ మిగిలింది కదండి. సైడు సూదులు పెడుతున్నాను. సూదులు అక్కడ ఇక్కడ పడేయకుండా పాడైపోయిన థర్మామీటర్లో పెట్టానండి. చిన్న సూదులు పెద్ద సూదులు అన్నీ పెట్టుకోవచ్చు ఈ థర్మామీటర్లో. అలాగే పినీసులు కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా పూసలు గుచ్చే దారాలు కూడా పెట్టాను. నెయిల్ పాలిష్ రిమూవర్ డబ్బా పడేయకుండా ఉక్సులు పెట్టి ఈ బాక్స్లో పెడుతున్నానండి. మిషన్కి సంబంధించిన బాపిన్స్ని కూడా పెట్టాను. అన్నీ పెట్టాక చూడండి, బాక్స్లో అన్నీ చక్కగా తీసుకోవడానికి వీలుగా ఎలా కనిపిస్తున్నాయో.
గ్యాప్ ఇచ్చి దారాలు పెట్టాం కాబట్టి చిక్కులు పడే అవకాశమే లేదండి. ఈజీగా తీసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి. Thanks for watching. Please like, share and subscribe.